Hello everyone, welcome back to Lekhana boutique channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో వచ్చేసి ఈ షారీ అంటే షారీలో థాన్లో నుంచి కట్ చేపించిందండి. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇలా ఉంటుంది, మొత్తం లైట్ కలర్. ఈ ఫ్యాబ్రిక్తో నేనైతే అంబ్రెల్లా కటింగ్, కింద స్కర్ట్, అదేవిధంగా పైన వచ్చేసి బ్లౌజ్ అంటే క్రాప్ టాప్ డిజైన్ చేస్తున్నాను అన్నట్టు. ఇప్పుడు ఈ ఫ్యాబ్రిక్ ఏమో పైన బ్లౌజ్కి తీసుకున్నారు. చూడండి ఎంత లైట్ కలర్ ఉందో. ఇది కూడా ఇది కొంచెం పర్పుల్ మిక్స్డ్ లాగా ఉంది, బట్ లైట్ కలర్. ఇది కొంచెం సేమ్ అదే షేడింగ్లో కానీ ఇంకా కొంచెం పింక్ షేడింగ్ దీంట్లో ఎక్కువ ఉంది. ఇది కొంచెం పర్పుల్ షేడింగ్ ఉంది అన్నట్టు. ఈ విధంగా అయితే డిజైన్ చేస్తున్నాను. ఇది వచ్చేసి పైన అంటే బ్లౌజ్కి, ఇది వచ్చేసి కింద లెహంగా అన్నట్టు. అండ్ ఇది వచ్చేసి మొత్తం ఫైవ్ మీటర్ ఉంది. ఇప్పుడు దీంతోనైతే మనము అంబ్రెల్లా కటింగ్ అనేది డిజైన్ చేద్దాం. ఓవరాల్గా అయితే వీడియో అసలు స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూసేసేయండి. ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. అదేవిధంగా మా వీడియో కనుక మొదటిసారి చూస్తుంటే మాత్రం తప్పకుండా ఛానల్ని లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇప్పుడైతే కటింగ్ చేస్తాను. ఇది వచ్చేసి మనము ఫుల్ గేర పెడుతున్నాం కాబట్టి నాలుగు మడతలు పెట్టుకోవాలి ఈ విధంగా. ఇక్కడ చూడండి, ఇలా ఇది రెండు మడతలు సేమ్, దీన్ని ఇంకా డబుల్ ఫోల్డ్ చేసుకుంటే నాలుగు మడతలు కట్ చేసుకోవాలి. అండ్ మొన్న ఒక ఫ్రాక్ డిజైన్ ఇట్లా పెడితే అక్క కొంచెం అర్థం కాలే మాకు అని చెప్పేసి అన్నారు. ఇలా నాలుగు మడతలు మనము దీన్ని మడత పెట్టుకొని కట్ చేసుకోవాలి. కాకపోతే మనం కట్ చేసుకున్నాక అంటే ఇప్పుడు మనం బెల్ట్ పట్టి అటాచ్ చేసేటప్పుడు వన్ సైడ్ ముందే లాక్ చేసి పెట్టేసేయాలి. మనం అంబ్రెల్లా కటింగ్ అంటే రెండు వైపులా ఓపెన్ ఉంటుంది కాబట్టి మనకు రెండు వైపులా ఫినిషింగ్ చేయాల్సి వస్తుంది లాంగ్ ఫ్రాక్కి. దీనికి జస్ట్ వన్ సైడ్ ఓపెన్ ఉంటే చాలు అన్నట్టు. అందుకని మనం వన్ సైడ్ ముందే ఓపెన్ చేసేసి వన్ సైడ్ మనము బెల్ట్ పట్టి అటాచ్ అంటే మనం జిప్పు పెట్టేసినాక ఆ తర్వాత అటాచ్ చేసుకోవాలన్నట్టు బెల్ట్ పట్టి పెట్టేసి. ఇదే దీంట్లో పెద్దగా ఏమీ లేదు. ఇప్పుడైతే ఓవరాల్గా చూసేసేయండి. మరి ఈ విధంగా మడత పెట్టుకొని ఇప్పుడు కట్ ఈ కార్నర్ నుంచి కటింగ్ చేసుకోవాలి, ఈ కార్నర్ నుంచి. చూస్తారు కదా, ఫ్యాబ్రిక్ మొత్తం ఈ విధంగా మడత పెట్టేసుకోండి. దీంట్లో మీకు పెద్దగా అర్థం కానిది ఏది ఉండదండి. ఇక్కడ చూస్తున్నారు కదా, కార్నర్ నుంచి నేను వచ్చేసి నడుము సైజ్ వచ్చేసి నాకు థర్టీ ఎయిట్ అండి. ఈ విధంగా అయితే థర్టీ ఎయిట్కి నేను ఫైవ్ ఫైవ్ ఇంచెస్ డౌన్ పెట్టుకున్నాను. కార్నర్ నుంచి ఫైవ్ ఇంచెస్ డౌన్ పెట్టుకున్నాను. అది కూడా నేను ఫుల్ గేరాకి పెడుతున్నాను కాబట్టి ఫైవ్ ఇంచెస్ పెట్టుకున్నాను. మీరు గేరాన్ని బట్టి ఎన్ని ఇంచెస్ డౌన్ పెట్టుకోవాలనేది చూసుకోవాలి. అండ్ అదేవిధంగా ఈ లెహంగా లెంత్ మొత్తం వచ్చేసి ఫార్టీ టూ. ఈ విధంగా ఆ కార్నర్ నుంచి మనం కొంచెం కొంచెంగా ముందుకు జరుపుకొని ఈ విధంగా మార్కింగ్ అయితే చేసేసుకోవాలి. రౌండ్గా మార్కింగ్ చేసేసుకొని ఈ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. మనకు రెండు వైపులా మాత్రం ఓపెన్ వస్తుంది, ఒకవైపు ముందుగానే ఫోల్డ్ చేసుకొని పెట్టుకోవాలి. అదేవిధంగా నేను త్రీ మీటర్ లైనింగ్ తీసుకున్నాను. త్రీ మీటర్ లైనింగ్ అయితే ఈ విధంగా సగానికి అన్నట్టు మనం అక్కడ నాలుగు మడతలు తీసుకున్నాం, ఇక్కడ రెండు మడతలు తీసుకొని సగానికి అనేది మడత పెట్టేసుకొని ఈ విధంగా కట్ చేసేసుకుంటే సరిపోతుంది.
లైనింగ్
లైనింగ్కి ఇక్కడ మనకు కొంచెం కింది వైపున మనకు కొంచెం అంటే అతుకు పడుతుంది. అతుకుని మనం ఇక్కడ ఒకటి వన్ సైడ్ మనకు ఫుల్ వచ్చింది కదా, దాన్ని బట్టి ఈ విధంగా అయితే దానిపై కింది వైపున పెట్టేసి దానికి సమానంగా కట్ చేసేసుకొని అటాచ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి నేను బ్లౌజ్ కోసం కట్ చేస్తున్నానండి.
మీరైతే
అయితే అసలు వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ఈజీగా అర్థమవుతుంది. బ్లౌజ్ లెంత్ వచ్చేసి నేను పద్నాలుగున్నర తీసుకున్నాను. ఈ విధంగా పై వైపున రెండు వైపున ఈ విధంగా మార్కింగ్ చేసేసుకొని ఒకటి స్టిచ్చింగ్కి, అదే విధంగా ఇంకొకటి మనకు మార్జిన్కి అనేది ఈ విధంగా అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఆ తర్వాత షోల్డర్ వచ్చేసి నేను పద్నాలుగు తీసుకున్నాను, సంక డౌన్ వచ్చేసి ఆరున్నర తీసుకున్నాను. పైన షోల్డర్ దగ్గర ఎంత వెడల్పు తీసుకున్నామో ఇక్కడ సంక దగ్గర కూడా అంతే వెడల్పు తీసుకొని చక్కగా లైన్ గీసేసుకోవాలి. ఆ తర్వాత నేను త్రీ ఇంచెస్ వెడల్పు వచ్చేసి నెక్కు తీసుకున్నాను, త్రీ ఇంచెస్ డౌన్ తీసుకున్నాను. ఈ ఇది వచ్చేసి మనకు ప్రింట్స్ కట్ అని చెప్పేసి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ వెడల్పు తీసుకున్నాను. అదేవిధంగా ఫోర్ ఇంచు పైకి హైట్ తీసుకున్నాను. ఆ తర్వాత ఇక్కడ సంక దగ్గర గీస్తున్నాను చూడండి, కొంచెం లోపలికి అనేది ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇది వచ్చేసి మనకు ప్రింట్స్ కట్ అనేది మార్కింగ్. రెండో మార్కింగ్ వచ్చేసి సైడ్ పార్ట్కి ఏదైతే ఉంటుందో దానికన్నట్టు మనం ఆ తర్వాత శంఖ కరెక్ట్ వచ్చిందా లేదా అనేది మెజర్మెంట్ బ్లౌజ్ ఉంటుంది కదా, దాన్ని పెట్టేసి ఈ విధంగా చూసామనుకోండి కరెక్ట్గా అర్థమైపోతుంది అన్నట్టు. ఇక్కడ మార్కింగ్ మీకు క్లియర్గా తెలుస్తుంది చూడండి, ఆ విధంగానే మార్కింగ్ అనేది చేసుకోండి. నేను ఆల్రెడీ ఈ కటింగ్ చా మీకు అన్నీ నేను ఏది డిజైన్ చేసినా మీకు చూపిస్తున్నా, ఎందుకంటే ఒక దాంట్లో అర్థం కాకపోయినా ఇంకో దాంట్లో అర్థమవుతుంది, అట్లా నొట్టెడ్ అయిపోతుంది మీకు అని చెప్పేసి వీడియో అనేది ప్రతి ఒక్కటి మీకుతో షేర్ చేసుకుంటాను. అలా వీడియోస్ పెడుతూ ఉంటే మీకు కూడా అర్థమవుతుంది కదా ఈజీగా అండ్ మంచి బొటిక్ స్టైల్లో మీరు డిజైన్ చేసుకోవచ్చు అని ఈ విధంగా అయితే వీడియోస్ అన్నీ పెడుతూ ఉన్నాను అన్నట్టు. చూస్తున్నారు కదా, మనం మార్కింగ్ చేసిన దాన్ని బట్టి మనం బ్యాక్ పార్ట్ పైననే ఆల్రెడీ మార్కింగ్ చేసుకున్నాం కాబట్టి దాన్ని బట్టి ఈ విధంగా ఫ్రంట్ పార్ట్కి కూడా ఈ విధంగా మార్కింగ్ అనేది చేసుకోండి. ఇక్కడ లాస్ట్కు నేను కొంచెం ఎగస్ట్రా వేసాను ఇక్కడ కట్ చేస్తున్న దగ్గర, అది వచ్చేసి మనకు స్టిచ్చింగ్కి పై వైపున కరెక్ట్ ఏదైతే మార్కింగ్ ఉందో దాంట్లోనే కట్ చేసుకోవాలి. అలా అయితేనే మనం సంక దగ్గర గుళ్ళు రాకుండా ఉంటుంది అన్నట్టు. ఆ తర్వాత ఆ తర్వాత మనకు సైడ్ ప్రింట్స్ పార్ట్కి ఈ విధంగా మార్కింగ్ వేస్తున్నాం. అక్కడ రెండో లైన్ నుంచి ఫస్ట్ లైన్ నుంచి మనకు ఫ్రంట్ పార్ట్కి వేసాం, ఇక్కడ రెండో లైన్ నుంచి ప్రింట్స్ పార్ట్కి ఈ విధంగా మనం మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఆ తర్వాత దీన్ని నీట్గా ఈ విధంగా కట్ చేసేసుకోండి. ఇక్కడ చిన్నగా మార్కింగ్ వేసాను చూడండి, అది ఖర్చు వేసాం మనం సంక మార్జిన్కి ఖర్చు వేసాం కదా, అక్కడ కూడా ఈ విధంగా వేసేసుకొని దాన్ని కూడా ఈ విధంగా మనం తర్వాత లాస్ట్ ఖర్చు వేయాలి. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇటు సైడ్ ఎగస్ట్రా కట్ చేశాను, ఎందుకంటే స్టిచ్చింగ్ కోసం అని చెప్పేసి ఎగస్ట్రా కట్ చేశాను అన్నట్టు. చూస్తున్నారు కదా, ఇంత ఈజీగా కట్ చేసుకోవచ్చండి, పెద్దగా ఏది ఇబ్బంది లేదు మీకు. అండ్ నేనైతే ఇక్కడ హ్యాండ్స్ డైరెక్ట్ ఇదే పెట్టేస్తున్నాను, మెయిన్ ఫ్యాబ్రిక్తోనే హ్యాండ్స్ అనేది పెట్టేస్తున్నాను అన్నట్టు. అండ్ ట్వంటీ ఇంచెస్ అంటే ఇరవై ఇంచులు హ్యాండ్స్ లెంత్ పొడవు వచ్చేసి తీసుకున్నాను, చూడండి హ్యాండ్స్ లాగా పెట్టేశాను అన్నట్టు. ఈ విధంగా అయితే నేను ఇరవై ఇంచులు తీసుకున్నాను, మెయిన్ ఫ్యాబ్రిక్ నుంచి ఈ విధంగా కట్ చేసేసుకున్నాను. వీడియో కొంచెం స్కిప్ చేశాను ఇక్కడ, ఎందుకంటే ఫాస్ట్ చేశాను. ఇది కూడా కటింగ్ది ప్రతి ఒక్కటి పెడితే మీకు అక్కడికే వీడియో లెంత్ అవుతుంది, అక్క వీడియో స్లో పెట్టమని చెప్పేసి కూడా అనేవాళ్ళు ఉన్నారు. అందుకని చెప్పేసి ఈ విధంగా అయితే కటింగ్కి ఐడియా ఉంటుంది కదా అని చెప్పేసి ఈ విధంగా పెట్టేసి కొంచెం వీడియో అయితే అంటే కొంచెం ఫాస్ట్ పెట్టేశాను అండ్ మీకు కూడా అర్థమవుతుందని చెప్పేసి. ఆ తర్వాత అయితే ఇక్కడ మనం బ్లౌజ్ స్టార్ట్ చేస్తున్నాము. ఇక్కడ చూస్తున్నారు కదా, బ్యాక్ పార్ట్ అయితే బాగా డౌన్ ఏం తీసుకోవట్లేదు. ఈ విధంగా అయితే మనం ఏదైతే త్రీ ఇంచెస్ పెట్టామో ఆ త్రీ ఇంచెస్కి ఈ విధంగా అయితే మనం కట్ చేసుకుంటున్నాము. నెక్ కిందికి డౌన్ అండ్ త్రీ ఇంచెస్ వెడల్పు, త్రీ ఇంచెస్ డౌన్ పెట్టాను. ఆ తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ పైన పెట్టేసి ఉల్టా ఇంచేస్తున్నాము, ఎందుకంటే మనం బ్యాక్ సైడ్ జిప్పు పెడుతున్నాం కాబట్టి ఉల్టా ఇంచేస్తున్నాము. ఉక్సు పట్టి కాజపట్టి ఏమీ పెట్టట్లేదు, అందుకని చెప్పేసి జస్ట్ మెయిన్ ఫ్యాబ్రిక్ ఈ విధంగా మెయిన్ ఫ్యాబ్రిక్ నుంచి అటాచ్ చేసేసి లోపలికి ఈ విధంగా పైనుంచి మెయిన్ అంటే లైనింగ్కి కూడా ఒక స్టిచ్చింగ్ అనేది చేసేసుకొని లోపలికి ఉల్టా ఇంచేసి పైనుంచి ఫినిషింగ్ అనేది చేసేస్తాం అన్నట్టు.
బ్యాక్ సైడ్ మనకు జిప్ ఇస్తున్నాం కాబట్టి ఈ విధంగా చేసేస్తున్నాను. ఆ తర్వాత ఫ్రంట్ నెక్ వచ్చేసి ఫ్రంట్ నెక్ వచ్చేసి నేను ఫోర్ ఇంచెస్ వెడల్పు తీసుకున్నానండి. అండ్ సిక్స్ ఇంచెస్ డౌన్ తీసుకున్నాను. ఇది వీ నెక్. అండ్ చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే చిన్నగా వీ నెక్ అండ్ డ్రా చేసుకున్నాను అన్నట్టు. బ్యాక్ సైడ్ ఎందుకు వెడల్పు అనుకుంటున్నారా, అయితే మనకు షోల్డర్ కొంచెం వెడల్పు ఉంటుంది కదా, అందుకని చెప్పేసి త్రీ ఇంచెస్ డౌన్ తీసుకున్నాము. ఆ షోల్డర్కి సరిపోతుంది అందుకని చెప్పేసి ఫ్రంట్ వైపు అయితే ఈ విధంగా తీసుకున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా అటాచ్ కూడా చేసేసుకున్నాను. మనం దీనికి పైపింగ్ వేస్తాం కాబట్టి ఏమీ ఉల్టాయించలేదు. అదే విధంగా ప్రింట్స్ పార్ట్ కూడా రెండు వైపులా ఈ విధంగా అయితే దేని దానికి కరెక్ట్ పెట్టేసి ఇది కూడా అటాచ్ చేసేసుకున్నాను అన్నట్టు. అండ్ మనం క్లియర్గా చేస్తూ ఉంటే అదే వచ్చేస్తూ ఉంటుంది, అంతే, దాంట్లో ఏమి ఇబ్బంది లేదు. ఈ అటాచ్ చేసేసి అన్నీ అన్నీ ఎందుకులే అని చెప్పేసి నేనైతే స్కిప్ చేసేసాను. ఆ తర్వాత మనం ఫ్రంట్ పార్ట్కి ఈ విధంగా ప్రింట్స్ పార్ట్ ఏదైతే ఉందో అది అటాచ్ చేస్తున్నాం. ఇక్కడ చూడండి, దీనికి పైపింగ్ ఇట్లా ఏమీ యూజ్ చేయలేదు, డైరెక్ట్ ఈ విధంగా అయితే అటాచ్ చేసేస్తున్నాను. అంటే పైపింగ్ ఏమీ అవసరం లేదు. మనం ప్లెయిన్ ఏదైతే లైట్ కలర్ ఉందో ఈ క్లాత్, దీనికి మళ్ళీ ప్లే మన మన పైపింగ్ వేసామనుకోండి మళ్ళీ డిఫరెంట్గా అనిపిస్తుంది. ఫ్రంట్ ఓపెన్ లేదు కాబట్టి మనకు అంటే చున్నీ ఏమీ వేసుకోరు. అండ్ జస్ట్ వన్ సైడ్ వేసుకుంటే వేసుకుంటారు, లేదు అంటే లేదు. ఇక్కడ చూస్తున్నారు కదా, రెండు వైపులా మనం అటాచ్ చేసుకునేటప్పుడు అండ్ నడుము దగ్గర నుంచి అటాచ్ చేయాలి. ఇలా చేయడం వల్ల సంక దగ్గర ఎగస్ట్రా ఏమైనా మిగిలితే కూడా మనం సంక డౌన్ తీస్తాం కదా, దాంట్లోకి వెళ్ళిపోతుంది అన్నట్టు. అందుకని చెప్పేసి ఎప్పుడైనా సరే నడుము దగ్గర నుంచే ఈ విధంగా అటాచ్ చేయాలి. మళ్ళీ కింది వైపున మిగిలింది అనుకోండి క్లాత్, మనం గుంజినా కొంచెం ఇటటైనా మళ్ళీ అది అక్కడ సెట్ కాదు. అండ్ ఆ తర్వాత ఇలా అటాచ్ చేసుకున్నాక సంక లోతు కూడా తీసేసాను. హాఫ్ ఇంచ్ వరకు అయితే తీయండి, ఏమీ ప్రాబ్లం ఉండదు. ఆ తర్వాత బ్యాక్ సైడ్ నుంచి అండ్ అదేవిధంగా ఫ్రంట్ పార్ట్ రెడీ అయిపోయింది కాబట్టి ఇక్కడ షోల్డర్ అటాచ్ చేస్తున్నాను నేను. రెండు వైపులా ఈ విధంగా అయితే షోల్డర్ అనేది అటాచ్ చేసుకోండి. లాస్ట్కి అయితే జిప్ వేస్తాం, ఇప్పుడు ఏమీ లేదు. ఈ విధంగా షోల్డర్ అనేది నీట్గా అటాచ్ చేసుకోండి. అదేవిధంగా రెండు వైపులా ఫ్రంట్ బ్యాక్ ఈ విధంగా చూసుకొని కరెక్ట్ వచ్చిందా లేదా అని చూసుకొని అండ్ ఫ్రంట్ బ్యాక్ కూడా కరువు తీయండి. నడుము దగ్గర ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగానే కరువు తీయండి. లాస్ట్ వరకు తీయకండి, జస్ట్ అక్కడ అటాచ్ ఏదైతే ఇక్కడ వరకు చేసామో అక్కడ వరకు తీయండి. అలా అయితే బ్లౌజ్ మంచి ఫిట్టింగ్ ఉంటుందండి, లేచినట్టు కానీ అండ్ ఫ్రంట్ వైపున ఇట్లా లేవడం కానీ ఏది లేకుండా ఫిట్టింగ్ అయితే వేరే లెవెల్ వస్తుంది అన్నట్టు. ఏ బ్లౌజ్ అయినా ఈ విధంగా అయితే కరువు తీయండి, చాలా నీట్గా వస్తుంది. అండ్ ఈ బ్లౌజ్కి అయితే నాకు చాలా ఇబ్బంది అయింది. స్టోన్స్ బాగుండే దీనికి, అంటే చిన్న చిన్న మనకు స్టోన్స్ ఉంటాయి చూడండి వర్క్, ఆ స్టోన్స్ అయితే బాగుండే. వర్క్ బ్లౌజ్ కుట్టినా నాకు అంత యాష్టకు రాకపోవు, బట్ దీనికైతే అంత యాష్టకు వచ్చింది. నేను ఇక్కడ పైపింగ్ ఎంత పడుతుంది దీనికి అని చెప్పేసి ఫస్ట్ దారాన్నే కొలిచి పెట్టేసుకుంటున్నాను అన్నట్టు. అలా చేయడం వల్ల మనకు ఫ్యాబ్రిక్ వేస్ట్ కాదు, అలాగే మనం బాగా ఎక్కువ తక్కువ పెట్టేస్తాం కదా, అందుకని చెప్పేసి నేను ఫస్ట్ ఎంత థ్రెడ్ పడుతుంది దాన్ని బట్టి ఈ విధంగా. ఇక్కడ కొంచెం వీడియో స్కిప్ అయింది, ఇక్కడ చూస్తున్నారు కదా, మనమైతే ఇక్కడ జిప్ అటాచ్ చేస్తున్నాం. ఒక్కొక్కసారి వీడియో పెట్టి ఉంటాము, ఒక్కొక్కసారి మనం స్కిప్ చేయడం అంటే అక్కడ ఆపుతాం కదా, మళ్ళీ ఆన్ చేయడం మర్చిపోతాం అన్నట్టు. ఆ తర్వాత గుర్తుకొచ్చింది నాకు వీడియో అంటే జిప్ అటాచ్ చేసేటప్పుడు చేసేటప్పుడు కూడా వీడియో తీయాలి అని చెప్పేసి, అందుకని చెప్పేసి మళ్ళీ వీడియో మీకు సగానికి చూపించాను. ఇక్కడ ఏమీ లేదండి, మనకు ఇదే జిప్పు లాస్ట్ వరకు ఓపెన్ అవుతుంది కాబట్టి దీన్ని డైరెక్ట్ మనం పెట్టేసి ఈ విధంగా జిప్ అనేది అటాచ్ చేసుకోవడమే అన్నట్టు. జిప్ అటాచ్ చేసేటప్పుడు మాత్రం ఫస్ట్ జిప్ అటాచ్ చేసుకున్నాకనే కింది వైపున మనం అండ్ నడుము పట్టి అంటే పైపింగ్ ఏదైతే ఉంటో అది వేయాలి, ముందే వేయకండి. బట్ నేను వేసేసాను కాబట్టి చెప్తున్నాను. జిప్పు అటాచ్ చేసేసినాకనే వేయండి. ఆ తర్వాత నేను జిప్పు వన్ సైడ్ పాదంతోనే జిప్ అనేది అటాచ్ చేయాలి. జిప్ అటాచ్ చేసుకున్నాక నేను పైపింగ్ అనేది వేస్తున్నాను. ఈ పైపింగ్ కూడా మనం ఏదైతే లెహెంగాకు తీసుకున్నామో షార్టిన్, ఆ షార్టిన్తో వేస్తున్నాను అన్నట్టు, వేరే క్లాత్ ఏమి తీసుకోలే. దీనికైతే నెక్కు జస్ట్ నెక్కి ఈ విధంగా వేస్తున్నాను. అదేవిధంగా నడుముకు కూడా పైపింగ్ వేసేసాను. ఆల్రెడీ చెప్పాను కదా కొంచెం వీడియో ఆన్ చేయడం మర్చిపోయినట్టున్నాను అని చెప్పేసి, హడావుడి ఉంటుంది డ్రెస్ డిజైన్ చేస్తున్నామంటే, ఇంకా అప్పుడు ఫంక్షన్ బిజీ చాలా ఉండే, అందుకని చెప్పేసి ఈ విధంగా అయితే నేను డ్రెస్ అనేది డిజైన్ చేస్తున్నాను. ఆ తర్వాత మనం ఆల్రెడీ పైపింగ్ కింది వైపున అటాచ్ చేసినాం కదా నడుముకు, ఆ తర్వాత పైనుంచి కూడా ఒక స్టిచ్చింగ్ అనేది వేసుకుంటే మనకు జస్ట్ పైపింగ్ క్లియర్గా కనిపిస్తుంది అన్నట్టు. కింది వైపున ఏదైతే పైపింగ్ యాడ్ చేసామో అది అనేది మనకు క్లియర్గా కనిపిస్తుంది. అందుకని చెప్పేసి ఈ విధంగా అయితే పైనుంచి స్టిచ్చింగ్ చేసుకోవాలి. నేనైతే ఇది ఫినిషింగ్ ఏమి ఇవ్వట్లేదు, హ్యాండ్ అంటే మన చేతి వరకు కూడా చేపియాలి, అందుకని చెప్పేసి నేను అటాచ్ చేసేసాను. ఆ తర్వాత ఇక్కడ హ్యాండ్స్ ఏదైతే మనం ముందుగానే ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నామో ఆ చేతిలో ఇక్కడ షోల్డర్ మిడిల్ నుంచి అటాచ్ చేయాలి. ఎప్పుడైనా సరే హ్యాండ్స్, ఏ హ్యాండ్స్ అయినా సరేనండి, ఎలాంటి బ్లౌజ్ అయినా సరే మిడిల్ అంటే షోల్డర్ దగ్గర నుంచి హ్యాండ్స్ అనేది దేని దాని front front back back attach చేసినాం అనుకోండి కరెక్ట్ వస్తుంది. నేను ప్రతి వీడియోలో దాదాపుగా మీకు చెప్తూనే ఉంటాను. ఈ విధంగా ట్రై చేయండి, మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఆ తర్వాత నేనైతే నడుము దగ్గర ఎంత మార్కింగ్ అంటే లూజ్ ఉన్నది చూసుకొని ఈ విధంగా అయితే మార్కింగ్ చేస్తున్నాను.
ఈ బ్లౌజ్
బ్లౌజ్ నడుము వచ్చేసి ట్వంటీ నైన్ అండి. ఈ విధంగా అయితే ట్వంటీ నైన్ బ్లౌజ్ స్టిచ్చింగ్ నడుము బ్లౌజ్ అని చెప్పేసి చెప్పచ్చు. బట్ ఏమనాలో నాకు స్మాల్ సైజ్ అని చెప్పచ్చు. ఈ విధంగా అయితే పిల్లలై చిన్న సైజు ఉంటుంది కదా, దాన్ని అయితే క్రాప్ టాప్ లాగా ఈ విధంగా డిజైన్ చేయమని చెప్పేసి ఇచ్చారన్నట్టు. నాకు కలర్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. ఇప్పుడు ఇలాంటి లైట్ కలర్ చాలా నడుస్తున్నాయి. మనం ఏదైనా ప్లెయిన్ శారీ తీసుకొని ఇలాంటి బ్లౌజ్ తీసుకున్న చాలా వాటికి వేసుకోవచ్చు అన్నట్టు, చాలా బాగుంటుంది కూడా. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా మనకు షర్టర్స్కి అట్లా వస్తాయి జిప్ చూడండి, సేమ్ అదే విధంగా ఉంటుంది అన్నట్టు జిప్ ఇది. మనం తీసి వేసుకోవచ్చు ఈజీగా, ఊడిపోతుంది అలాంటి ఏ డౌట్ ఉండదు. పై వైపున మాత్రం ఒకటి బటన్ అయితే కుట్టుకోవాలి, షోల్డర్ పైన జిప్పు దగ్గర లాస్ట్కి అయితే ఒక బటన్ అనేది కుట్టుకోవాలి.
ఇక్కడ
ఇక్కడ నేను లెహంగా స్టార్ట్ చేస్తున్నాను. మనకు రెండు వైపున లెహంగా ఓపెన్ ఉంటుంది కదా, వన్ సైడ్ ఫస్ట్ ఈ విధంగా అయితే స్టిచ్చింగ్ చేసేసి పెట్టేసుకోవాలి. ఎందుకంటే వన్ సైడ్ మనకు లెక్కలకు రాదు, అట్లా లోపలికి అనేది పోతుంది అనుకని చెప్పేసి మనకు కటింగ్లో అట్లా వస్తుంది, అంతేగాని మనం వన్ సైడ్ ఓపెన్ ఉంటే చాలు, ఇంకో సైడ్ ఓపెన్ అవసరం లేదు. ఇక్కడ చూడండి ఇటు సైడ్ ఓపెన్ ఉంది, ఒక సైడ్ అయితే నేను ముందుగానే ఫో అంటే లోపలికి స్టిచ్చింగ్ చేసి ఆ తర్వాత ఏదైతే షార్టిన్ మనం కట్ చేసుకున్నామో ఆ షార్టిన్కి మెయిన్ ఫ్యాబ్రిక్ ఈ విధంగా నడుము దగ్గర అటాచ్ చేస్తున్నాను. మనం బెల్ట్ పట్టి వేయకముందే ఈ విధంగా అటాచ్ చేసుకోవాలి. ఆ తర్వాతనే మనకు జిప్ వేయడానికి ఈజీ అవుతుంది అన్నట్టు. ఈ విధంగా అయితే మనం మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ అటాచ్ చేసుకున్నాము. ఆ తర్వాత మనం జిప్పు వేయడానికి ఒక పావు ఇంచు లోపలికి అనేది వేసేసుకొని ఆ తర్వాత మనం ఫినిషింగ్ అనేది చేయాలన్నట్టు. ఇక్కడ చూస్తున్నారు కదా, పావు ఇంచు లోపలికి వేసి నేను అండ్ అంటే సైడ్ మన ఫినిషింగ్ అనేది చేస్తున్నాను అన్నట్టు. మెయిన్ ఫ్యాబ్రిక్కి ఈ విధంగా పావు ఇంచు వేయడం వల్ల మనకేమవుతుందంటే అక్కడ ఆ ప్లేస్లో మనకు పావు ఇంచు లోపలికి తీసుకున్నాం కాబట్టి అక్కడ జిప్ కరెక్ట్ ఫిక్స్ అవుతుంది అన్నట్టు. మెయిన్ ఫ్యాబ్రిక్ అటాచ్ చేసుకున్నాక ఆ తర్వాత లైనింగ్ కూడా అటాచ్ చేయాలి. ఆ తర్వాతనే మనం బెల్ట్ పట్టి వేస్తాం, జిప్పు వేస్తాం కాబట్టి ఆ తర్వాతనే అనేది వేస్తాం అన్నట్టు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ రెండు జాయింట్ చేసుకొని ఆ తర్వాత ఇది సేమ్ కలర్ పైపింగ్ అంటే మనం జిప్పు తీసుకున్నాం ఇక్కడ ఈ విధంగా. అక్కడ చూడండి రెండు వైపులా క్లాత్కి సరిపోయింది. మనకు జిప్పుకి ఎంత అయితే క్లాత్ హాఫ్ పావు ఇంచు ఉంటుందో ఆ పావు ఇంచు క్లాత్ మనం లోపలికని వేసుకున్నాం కాబట్టి ఇక్కడ వన్ సైడ్ టెన్షన్తోనే ఈ విధంగా జిప్పు కూడా అటాచ్ చేసేస్తున్నాం మనము. And one time one side టెన్షన్తోనే zip attach చేస్తే మనకు అసలు జిప్పు అటాచ్ చేసినట్టు కూడా కనిపించదు అన్నట్టు. అందుకని చెప్పేసి మీరు ఎప్పుడు డ్రెస్సులు కుట్టినా ఏది కుట్టినా ఇట్లా వన్ సైడ్ టెన్షన్తోనే జిప్ అనేది అటాచ్ చేయండి. చాలా ఈజీగా అటాచ్ చేసుకోవచ్చు, దాంట్లో పెద్దగా ఇబ్బంది ఏమీ లేదు. వన్ సైడ్ టెన్షన్తోనే అటాచ్ చేస్తున్నాం కాబట్టి మనం ఇబ్బంది పడాల్సిన అవసరం కూడా లేకుండా ఈ విధంగా రెండు వైపులా ఈ విధంగా అయితే స్టిచ్చింగ్ అనేది చేసేసేయండి, అయిపోతుంది. ఆ తర్వాత నేను ఇక్కడ బెల్ట్ పట్టి అటాచ్ చేస్తున్నాను. కింది వైపున మెయిన్ ఫ్యాబ్రిక్ పెట్టేసి ఆ పైనుంచి మనం ఏదైతే బ్లౌజులో ఫ్యాబ్రిక్ ఉందో ఆ ఫ్యాబ్రిక్ని నడుము దగ్గర వేద్దాం అనుకున్నాను. ఇక్కడ చూడండి జిగ్జాగ్ వచ్చింది కదా, అది ఫ్రంట్ వైపున కనిపించేలాగా కొంచెం డిజైన్గా కనిపిస్తుంది. లెహంగా వచ్చేసి ప్లెయిన్ కదా మనకు, అందుకని కొంచెం డిజైన్ లాగా కనిపిస్తుంది కదా అని చెప్పేసి అది తీసుకున్నాను. అలా ప్లెయిన్ దానికి ఇలా ఏమైనా డిజైన్ ఉన్నట్టు పెడితే మనకు చాలా లుక్ కనిపిస్తుంది అన్నట్టు. ఇక్కడ చూస్తున్నారు కదా, మనం ఆల్రెడీ జిప్పు అటాచ్ చేసుకున్నాము, మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ రెండు అటాచ్ చేసుకున్నాం. డైరెక్ట్ ఇక్కడ మనం ఆల్రెడీ బెల్ట్ పట్టి రెడీ చేసుకున్నాం కాబట్టి దేనికైతే ఈ విధంగా అటాచ్ చేసేస్తున్నాము. అండ్ నేను లైనింగ్ నుంచి మెయిన్ ఫ్యాబ్రిక్ వైపున మలిచి కుడతానండి. ఆ తర్వాత ఎగస్ట్రా ఫ్యాబ్రిక్ ఉంచుకున్నాం కదా ఇది బెల్ట్ పట్టికి, దాన్ని కూడా ఒక స్టిచ్చింగ్ అనేది ఇట్లా లోపలికి అనేది వేసేసేయాలి. లోపలికని మలిచి ఈ విధంగా రెండు వైపులా వేసేసి ఆ తర్వాత చూడండి ఇక్కడ నేను ఆల్రెడీ ఫోల్డ్ చేసి పై వైపున పెట్టుకున్నాను కాబట్టి డైరెక్ట్ ఇలా ఫోల్డ్ చేసి పెట్టుకొని తర్వాత లాస్ట్ ఫినిషింగ్ కుట్టు అనేది వేయాలి. రెండు మూడు కుట్లు వేయాల్సిన అవసరమే లేదు, ఒకటే కుట్టు కొంచెం చిన్న కుట్టు వేసేసుకుంటే సరిపోతుంది. అలానే నీట్గా కనిపిస్తుంది. ఇక్కడ పైపింగ్ కూడా యాడ్ చేసుకోవచ్చు, మీ ఇష్టం. బట్ నేను పైపింగ్ అయితే యాడ్ చేయలే, ఎందుకంటే ఇక్కడ జిగ్జాగ్ వర్క్ వచ్చింది కదా, అది క్లియర్గా కనిపిస్తుంది చూడండి. నేను అది ముందటికి రావాలంటే ఫ్రంట్ వైపున అండ్ చుట్టూ మనకు నడుముకు కనిపించాలనేది నేను ఈ విధంగా జిప్ అంటే అటాచ్ చేశాను అన్నట్టు. ఓవరాల్గా అయితే ఈ విధంగా నీట్గా అటాచ్ అనేది చేసేసుకోండి, సరిపోతుంది.
హలో అండి, డ్రెస్సుని అంటే మనం లాంగ్ ఫ్రాక్ అనేది, లాంగ్ ఫ్రాక్ అంటే క్రాప్ టాప్ అనేది డిజైన్ చేసేసినాక అంబ్రెల్లా కటింగ్ ఇక్కడ చూడండి పైకి కొంచెం కిందికి వచ్చింది. ఈ విధంగా వచ్చినప్పుడు పై వైపున అక్కడ నడుము దగ్గర ఆ రెండు వైపులా కరెక్ట్గా పట్టేసుకొని ఇక్కడ కింది వైపున ఇట్లా సెట్ చేయాలి. నువ్వు అడబట్టుకున్నాను చూడండి, పై వైపున పట్టుకున్నాం కదా, ఇక్కడ ఇలా సెట్ చేసుకొని ఈ కార్నర్ నుంచి చూసుకొని ఆ కార్నర్కి కట్ చేసేసేయాలి. మధ్యలో వచ్చిన ఎగస్ట్రా మొత్తం కట్ చేసేస్తే సరిపోతుంది అన్నట్టు. అంతే, దీంట్లో ఏది ఉండదు. ఇలా సెట్ చేసుకోవడమే అంబ్రెల్లా కటింగ్ అంతే అంతే. ఈ కార్నర్ మాత్రం మనకు కరెక్ట్ వస్తుంది అన్నట్టు. ఈ కార్నర్ పెట్టి మనం కట్ చేసేసుకోవాలి. ఇదంతా ఎగస్ట్రా ఇప్పుడు ఇదంతా ఫ్యాబ్రిక్ ఎగస్ట్రా అన్నట్టు. ఈ కార్నర్ వచ్చేసి మనకు కరెక్ట్, అందుకని చెప్పేసి ఈ కార్నర్ నుంచి మనం కరెక్ట్ లైనింగ్, పెద్ద స్కేల్ ఉంటే చూడండి మీరు, పెద్ద స్కేల్ పెట్టేసి కట్ చేసేసేయండి, సరిపోతుంది. నేనైతే ఇప్పుడు దీన్ని కట్ చేసేస్తున్నాను.
ఇక్కడ మీకు అక్కడే నేను వాయిస్ ఎందుకు ఇచ్చానంటే మీకు క్లియర్గా అర్థం కావాలి అని చెప్పేసి. ఈ విధంగా ఏ ఫ్రాక్ అయినా సరేనండి, మనం ఇక్కడ చూడండి నడుము దగ్గర మాత్రం రెండు వైపులా గట్టిగా పట్టుకొని ఈ విధంగా ఎగస్ట్ ఏమైనా మన కార్నర్ నుంచే చూసుకొని పెద్ద స్కేల్ ఉందనుకో ఒకేసారి మీరు పెట్టేసుకొని కట్ చేసేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా కట్ చేసేస్తాను. లాంగ్ ఫ్రాక్ అయినా సరే క్రాప్ టాప్ అయినా సరే ఈ ఇలా ఎంత మంచిగా స్టిచ్చింగ్ చేసే వాళ్ళకైనా సరే ఇంతే వస్తుందండి.
విధంగా.
దాన్ని అయితే ఈ విధంగా సెట్ చేసుకొని మనం కటింగ్ అనేది చేసుకోవాలి. ఆ తర్వాత పీకోనా లోపల ఇంకా పట్టి అటాచ్ చేస్తారనేది మన ఇష్టం. అది ఈ విధంగా అయితే కట్ చేసుకోండి.
హలో అండి, అండ్ ఇక్కడ చూడండి, అంటే అంబ్రెల్లా కటింగ్ అయితే స్టిచ్చింగ్ చేసేసాను. ఈ విధంగా అయితే ఓవరాల్గా వచ్చింది. కింది వైపున పీకో చేయించాను. ఆ లేస్ అనేది అటాచ్ చేద్దామని చెప్పేసి అనుకున్నాను, కాకపోతే ఆ లేస్ సరిపోవడం లేదు. అంబ్రెల్లా కటింగ్ అంటే ఫైవ్ మీటర్ గేరా, ఫైవ్ అంటే డబుల్ వేసుకోవాలి, టెన్ మీటర్ కావాలి కదా, ఒక మీటర్ తక్కువ ఉంది, మళ్ళీ సేమ్ దొరకకపోతే ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి అటాచ్ చేయలే. కింది వైపున పీకో చేయించాను. లోపల వచ్చేసి కొంచెం డార్క్ కలర్ ఇట్లా షార్ట్ ఇన్ అయితే యూజ్ చేసాం. పర్పుల్లో కొంచెం డార్క్ కలర్ అండ్ పైన వచ్చేసి లైట్ కొంచెం కలర్ అయితే ఇట్లా షేడింగ్లో మనకు కనిపిస్తుంది, డిఫరెంట్గా ఉంటుంది అన్నట్టు. ఫుల్ గేర్ అయితే వచ్చేసింది. హ్యాంగింగ్స్ అయితే సింపుల్గానే ఇచ్చానండి, ఇంత హెవీ డ్రెస్కి ఎందుకులే అన్నట్టు ఏమీ ఇవ్వలేదు. ఇలా ఫుల్ గేర్ అంటే ఫుల్ గేర్ వచ్చింది శారీ, అంటే క్రాప్ టాప్ అనేది ఫుల్ గేర్తో ఈ విధంగా అయితే ఓవరాల్గా వచ్చింది. అండ్ దీనికి బ్లౌజ్ ఇప్పుడు వెళ్తే ఇవి అందుకని చెప్పేసి చూపిస్తున్నాను, సారీ జారుతుంది. దీనికేమో బ్లౌజ్ ఇది, ఇది కూడా సేమ్ లైట్ కలర్. ఇది ఏదైతే ఉందో దీంట్లోనే పైన వైపున నేను అంటే నడుము కూడా పట్టి ఇచ్చేసాను అన్నట్టు. ఈ విధంగా బ్లౌజ్లో వెళ్ళిందే పై వైపున నడుముకి ఇచ్చేసాను. ఇది ఓవరాల్గా బ్లౌజ్. ఫ్రంట్ వచ్చేసి ఇట్లా వీ నెక్ పెట్టాను. ఏదైతే షార్ట్ ఇన్ ఉందో ఆ షార్ట్ ఇన్తో ఇలా పైపింగ్ పెట్టేశాను. కొంచెం డార్క్ కలర్ కనిపిస్తుంది చూడండి, ఇలాగా పైపింగ్ ఇచ్చేసాను అన్నట్టు. ఏం కాదు బాగా కనిపిస్తుంది అని. ఇట్లా హ్యాండ్స్ చూడి హ్యాండ్స్ ఇచ్చేసాను. హ్యాండ్స్కి ఏమీ లైనింగ్ యూజ్ చేయలేదు. బ్యాక్ సైడ్ వచ్చేసి మాత్రం కొంచెం హై నెక్ ఇచ్చేసి జిప్పు పెట్టాను. ఇక్కడ చూడండి, ఇట్లా మనకు ఇక్కడ తీసి పెట్టుకోవచ్చు అన్నట్టు, అందుకని చెప్పేసి ఈ జిప్ అయితే పెట్టాను. ఇది బాగుంటుంది, ఎంత వేసుకున్నా కూడా మనకు పాడు కాకుండా ఎక్కువ రోజులు వస్తా అన్నట్టు. అందుకని చెప్పేసి ఈ జిప్పు వేస్తేనే బెటరు. మనం నార్మల్గా మనకు లెహంగాకు లేదు అంటే నార్మల్ ఫ్రాక్స్కి వేసే జిప్ అయితే బ్యాక్ సైడ్ ఓపెన్కి వేయడానికి లేదు, ఈ జిప్ మాత్రమే వాడాలి. పెద్ద పాదం ఉంటుంది దీనికి, పళ్ళు ఉంటుంది అన్నట్టు. పెద్ద పాదం ఉన్నదానికి అంటే పెద్ద పాదం ఉన్నదే మనకు బ్యాక్ సైడ్ ఓపెన్కి వాడాలి. ఇక్కడ ఈ విధంగా స్టిచ్చింగ్ చేశాను. ఇంకా కొంచెం ఫినిషింగ్ ఉంది, బ్లౌజ్ చేయలేదు. అండ్ నడుముకు కూడా ఈ విధంగా పైపింగ్ ఇచ్చేసాను. నడుముకు కూడా ఇంకా హెమ్మింగ్ చేయలేదు. ఇక్కడ ఏదైతే వేసామో మనం ఆ జిప్పు దగ్గర ఈ విధంగా వస్తుంది ఓవరాల్గా బ్లౌజ్ అండ్ లెహెంగా. ఎలా ఉంది? బాగుంది కదా, నాకైతే చాలా బాగా నచ్చింది. కలర్ అయితే చాలా లైట్ కలర్ ఉందండి అండ్ కొంచెం యూనిక్గా కనిపిస్తాము. మరి దీనికి దుప్పటా అనేది చూద్దాం వాళ్ళు ఏం పే చేస్తారు అనేది. లాస్ట్గా అయితే పిక్ పంపిస్తే తప్పకుండా యాడ్ చేస్తాను, బట్ చూద్దాం పంపిస్తారు లేదా అనేది. ఇది ఓవరాల్గా డ్రెస్.
బ్లౌజ్ అండ్ క్రాప్ టాప్ బాగుంటాయి. ఇలాంటి పిల్లలు వేసుకుంటే మంచి రిసెప్షన్ వేర్ అలా కనిపిస్తూ ఉంటాయి అన్నట్టు, ట్రెడిషనల్ అంటే మన ఫ్యాన్సీ అలా. ఇది ఇవాళ డ్రెస్ అండ్ వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. మరీ కొన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. నచ్చితే like and share, subscribe. Bye.